సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సాధారణంగా ఆ చేపలు చూడ్డానికి అందంగా కనిపిస్తాయి, కానీ తినడానికి పనికిరావు. ఇవి కేవలం అక్వేరియంలో అలంకారం కోసమే పనికొస్తాయి. అవేం చేపలు అనుకుంటున్నారా? అవే దయ్యం చేపలు. తాజాగా ఖమ్మం జిల్లాలో జాలరుల వలకు చిక్కాయి ఈ దయ్యం చేపలు. తిరుమలాయపాలెం మండలం బీచురాజుపల్లి వద్ద ఆకేరులో చేపలు పట్టేందుకు వెళ్లారు బాలాజీ తండ గిరిజనులు. వల విసిరిన గిరిజనులకు సముద్రంలో మాత్రమే కనిపించే వింత రకం చేపలు లభించాయి. సముద్ర జలాల్లో మాత్రమే తిరిగే ఈ చేపలను అక్వేరియంలోనూ పెంచుతారని చెబుతున్నారు. వరదల సమయాన ఆకేరు చెక్ డ్యాంలోకి చేరినట్లు గ్రామస్తులు భావిస్తున్నారు. చేపల రూపాన్ని బట్టి వీటిని దయ్యం చేపగా కూడా పిలుస్తారు. వాటి చుట్టూ ఉండే చేపలను గాయపరిచి చంపి తినడం ఈ చేపలకు అలవాటు. దీనికి కారణంగా దేశవాళీ చేపలు ఇతర విలువైన నీటి ప్రాణులకు ప్రమాదమని మత్స్యకారులు చెబుతున్నారు. ఈ చేప ఉన్న చోట మిగతా చేపలు అంతరించిపోతాయంటున్నారు మత్స్యకారులు. ఇతర దేశాలకు చెందిన ఈ చేపను మొదట అక్వేరియంలో పెంచేందుకు మన వారు తీసుకుని వచ్చారు. అక్కడ నుంచి దీని సంతతి పెరుగుతూ వస్తుంది. దయ్యం చేప భిన్న రూపం కలిగి ఉంటుంది. దీనికి పొలుసు ఉండవు, ఒళ్ళంతా నల్లటి చారలు మాత్రమే ఉంటాయి. వీటిని సహజంగా వాడుక భాషలో దయ్యం చేపని అంటారు. ఈ చేపలు చెరువులోకి చేరాయంటే ఇక అంతే సంగతులు. ఈ చేపలు చెరువులోకి చేరితే ఇతర చేపల అభివృద్ధికి ఆటంకంగా మారుతాయని మత్స్యకారులు ఆందోళన చెందుతున్నారు. వింత చేపలను గ్రామస్తులు ఆసక్తికరంగా చూస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.